రామాంజనేయులు గారు.
ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 25,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యాపారం అధ్యక్ష. ఇది చిన్నబన్న వ్యాపారం కాదు ఇది. ఎందుకంటే మా గౌరవ సభ్యులు చెప్పారు, నేను వాటిని అంకెలతో సహా తమరు ముందు ఉంచుతాను. దానికి మంత్రి గారి నుంచి సమాధానం కోరుతున్నాం. ఎందుకంటే మంత్రి గారు వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి చర్యలు తీసుకున్నారు, 2 సార్లు రివ్యూ చేశారు.
ప్లీజ్ ప్లీజ్ రండి.
కానీ వస్తాను సార్, వద్దేస్తాను అధ్యక్ష, ఇది ఇంపార్టెంట్ అధ్యక్ష.
నిజమేనండి, ఇంపార్టెంటే,
ఇందులో అధ్యక్ష రైతులు
అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లు వస్తాయి.
నష్టపోయేది క్వింటాల్కి 2,000 రూపాయలు అధ్యక్ష. వాళ్ళకి వచ్చేది 10,000 రూపాయలు అయితే అందులో 2,000 రూపాయలు పోతుంది. దాంట్లో అమాలి ఛార్జీలని, అన్లోడింగ్ అని, కాపలా కూలని, మచ్చని, తరుగని, కమిషను మా గౌరవ సభ్యులు నరేంద్ర గారు చెప్పారు, బిల్ టు బిల్ చేస్తే 4% కమిషన్, ఇవన్నీ ఉన్నాయి. దీని ద్వారా రైతులకి 2,000 రూపాయలు ఒక క్వింటాల్కి నష్టం జరుగుతుంది. ఇకపోతే మార్కెట్ సెస్ అధ్యక్ష 1%, మామూలుగా మనకు 250 కోట్ల రూపాయలు రావాల్సిన చోట 100 కోట్లు కూడా రావడం లేదు. అదేవిధంగా జిఎస్టీ అధ్యక్ష మామూలుగా 25,000 కోట్ల మీద 5% అంటే ఎంత రావాలి అధ్యక్ష? 1,250 కోట్లు రావాలి. ఒకవైపు మనం అప్పుల కోసం పారాడుతున్నాం, కానీ మనకు రావాల్సిన ఆదాయాన్ని కేవలం మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం చైర్మన్ గారు అల్టిమేట్ అథారిటీ, ఆయన కంట్రోలింగ్ అథారిటీ, ఎగ్జిక్యూటివ్ అథారిటీ. అక్కడ జరిగే ప్రతి దానికి వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్కడున్న చైర్మన్లే బాధ్యత వహించాలి. ఇకపోతే జిఎస్టీ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ మా గౌరవ సభ్యులు నరేంద్ర గారు చెప్పారు, ఒక్కొక్క ఇంట్లో 6 మంది నుంచి 10 మంది ట్రేడ్ లైసెన్సులు ఇవ్వడం వల్ల ఒకరికి పడాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ 10 మందికి పంచుకొని ఇన్కమ్ ట్యాక్స్ కూడా పంగనామాలు పెడుతున్నారు. ఇవన్నీ తీసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి 250 కోట్లు సెస్ 250 కోట్లు సెస్ రావాలి, 1,250 కోట్లు జిఎస్టీ రావాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాదాపుగా 200 కోట్లు వెళ్ళాలి. ఇవన్నీ కూడా ఎగరగొడుతున్నటువంటి ఈ నిర్వాహకం మీద మంత్రి గారు ఇప్పటికే శ్రద్ధ వహించారు. ఇంకా లోతుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తోడు కొన్ని విషయాలు మాత్రం సలహాలు ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే నేను అక్కడ కలెక్టర్గా పనిచేశాను, అందులో నాకు లోటుపాట్లు తెలుసు. ఒకటి, కోల్డ్ స్టోరేజ్ కెపాసిటీ ఈరోజు not even 40% అధ్యక్ష. అంటే దాదాపుగా 1,20,00,000 బస్తాలు వస్తే ప్రతి సంవత్సరం సీజన్లో రైతులకు పెట్టుకోవడానికి 24 లక్షలే ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇక్కడ ఎక్కడ వెళ్తున్నాయి అధ్యక్ష? బయటికి ఎక్కడో ఒక దగ్గర ఉంచడానికి లేదు కాబట్టి ఏదో ఒక రేటుకి అమ్మాలి, ఈ దళారులు చేతిలో బలి కావాలి. ఇంకా దీనికి ఇంకోటి ఏంటి అధ్యక్ష, ఇక్కడ మనము ఈ ప్లాట్ల అధ్యక్ష, అక్కడ ఉన్నటువంటి స్థలం చాలా తక్కువ, 49 ఎకరాల్లో మొత్తం మార్కెట్ ఉంది. కానీ ఇక్కడ వస్తున్నటువంటి బస్తాలు కానీ అక్కడ కావాల్సిన ట్రేడ్ కానీ చూస్తే దానికి డబల్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎక్స్పాన్షన్ అయినా చేయండి, లేదా ఇక్కడ నుంచి తరలించైనా తరలించండి. ఎక్స్పాండ్ చేయగలిగితే ప్రత్తిపాడు నియోజకవర్గం పక్కనే ఉంది కాబట్టి ఇది ఇక్కడే ఉంచి దాంట్లో సగమైన ప్రత్తిపాడు మార్కెట్కి తీసుకెళ్లాలనే ఆలోచన ఉంది. అయితే పేపర్ మీద మాత్రమే పెట్టింది వైసీపీ ప్రభుత్వం. 19 కోట్లు పేరుకు మాత్రమే రిలీజ్ చేసింది పేపర్ మీద, అది కూడా సిఎఫ్ఎంఎస్ సిస్టంలోకి తీసుకెళ్ళింది. ఇప్పుడు జీరో బడ్జెట్తో ఒక్క రూపాయి కూడా లేకుండా ప్రత్తిపాడు మార్కెట్ ఎలా డెవలప్ చేయాలో మంత్రి గారు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
మాది.